ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఇది స్వీయ పరీక్ష సమయం. ప్రతి ఒక్కరూ తమను తాము పరీక్ష చేసుకోవాల్సిన సమయం. స్వీయ పరీక్ష ప్రశ్న, సమగ్రత అంటే ఏంటి? సమగ్రమైన భావం అంటే ఏంటి? అంటే ఏంటంటే అన్ని విషయాల్లో కూడా నీతిగా ఉండగలగడం, జాగ్రత్త తీసుకోవడం, ప్రతి ఒక్కరి మేలు క్షేమం ఆశించడం, అటువంటి వాటి కోసం తపన పడడం, మరి అందరితో కలిసి ప్రార్థన చేస్తూ మరి దేవుని ఉద్దేశాలు నెరవేర్చే విషయంలో ఉన్న బాధ్యతను సక్రమంగా నిర్వర్తించగలగడం, ప్రతి ఒక్కరి క్షేమం ఆలోచించడం, ప్రతి ఒక్కరి మేలు కోరుకోవడం, ఇదంతా కూడా సమగ్రమైనటువంటి భావం.